ప్రజలు పెద్ద ఎత్తున తమ ఓటు హక్కును వినియోగించుకుంటా ఉన్నారు. సాయంత్రం 4 గంటల దాకా 60%కి పైగా పోలింగు నమోదైంది రాయదుర్గం నియోజకవర్గంలో. మరి ఇంకా 2 గంటల సమయం ఉంది. చాలా చోట్ల ఈవీఎంలు చాలా స్లోగా పనిచేస్తూ ఉన్నాయి. దీనివల్ల ఓటింగ్ ఆలస్యం జరుగుతుంది. ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి చాలా సమయం వేచి చూడాల్సిన పరిస్థితి ఉత్పన్నమైంది. మరి సాంకేతిక సమస్యనా లేకపోతే ఏంటి అనేది తెలియదు, కానీ మొత్తానికి చాలా ఆలస్యంగా ఓటింగ్ ప్రక్రియ కొనసాగుతూ ఉంది. దీనివల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఓటర్లను ఒక రకంగా ఇబ్బంది పెట్టినట్లే, వాళ్ళ సహనాన్ని పరీక్షించినట్లే అవుతూ ఉంది. ఏది ఏమైనా నేను రాయదుర్గం నియోజకవర్గం నుంచి ముందుగా ప్రకటించిన విధంగా అన్ని వర్గాల ప్రజల ఆశీస్సులతో, ముఖ్యంగా యువకులు, మహిళలు, రైతులు, బీసీలు, దళితులు, మైనార్టీల అండదండలతో ఖచ్చితంగా 50,000 పైచిలుకు మెజార్టీతో గెలవబోతా ఉన్నా.